అరే అట్లా చేసినా ఏంద్రా?
హాయ్ అండి, నమస్తే. ఎట్లున్నారు? ఇంకేంటి సంగతులు? ఈరోజు ఏడిపోతున్నాం అనుకున్నాం మేము. కోతులకు ఫుడ్ పెట్టడానికి పోతున్నాం. ఏడికి? నర్సాపూర్ ఫారెస్ట్. ప్రస్తుతానికి నేను ఇప్పుడు హైదరాబాద్కి వెళ్ళి వచ్చిన. హైదరాబాద్కి వెళ్ళి వచ్చి మా వాడిని పికప్ చేసుకొని నర్సాపూర్ పోతున్నాం. నర్సాపూర్లో ఇప్పుడు బనానాస్ తీసుకొని వాటికి ఫుడ్ పెట్టి మళ్ళీ రిటర్న్ తిరిగి రావాలి.
నర్సాపూర్ నుంచి వెళ్ళిన
మొత్తానికైతే కోతులకు ఫుడ్ తీసుకున్నాము. దగ్గర దగ్గర ఎన్ని ఒక 10 డజన్లు తీసుకున్నాం అంతే. 10 డజన్లు ఒక 200 రూపాయల పుట్నాలు తీసుకొని బయలుదేరినాము. ఇంకొక 4 కిలోమీటర్లు ఉంది. 4 కిలోమీటర్లు. కానీ భయం అవుతుంది. కొన్ని సంవత్సరాలు అవుతుంది. ఎన్ని రోజులు అవుతుందో మనం బంద్ చేసి ఫుడ్ పెట్టుడు.
2-3 ఇయర్స్.
ఒక 3 సంవత్సరాలు అవుతుంది కోతులకు ఫుడ్ పెట్టక మేము. అమ్మో, ఇది వస్తుంది బర్రె. చూద్దాం ఎట్లయితుందో. నిజంగా ఒకళ్ళ ఆకలి తీర్చుట్లా కిక్కే వేరు కదా.
చెప్పున్నారా ఏదో ఒకటి.
ఏం చెప్తాను, రెడీ ఉన్నాయి మొత్తం రోడ్ల మీద. ఇగో ఇక్కడ చూడండి, ఇక ఎన్ని ఉన్నాయి. ఏ డార్లింగ్స్,
పాపం ఎప్పుడు పోయి ఎప్పుడు వచ్చినా ఎప్పుడు చూసినా కానీ రోడ్ల పైనే ఉంటాయి ఇవి అయితే.
ఎప్పుడు ఆకలి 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 ఎట్లా చూస్తున్నాయి చూడు. హాయ్, ఇటు రారా, ఇటు రారా రమ్మురా, ఇటు రా, ఇటు రారా.
ఘోరంగా ఉన్నాయి రా రే. ఇట్లా తట్టుకుంటామారా? అరే నేను ఇటే దూరం ఉండాలా? దూరం ఉండాలా? నేను దిగుతా, వెయిట్ చేయి, నువ్వు వెళ్ళిపో. నువ్వు పోరా అయ్యా. ఊ అంటున్నాయి రా అవి.
ఎన్ని ఉన్నాయి చూడు అసలు కోతులు. అరే అటు ఎన్ని ఉన్నాయి చూడు.
అరే ఆపకరా, తీసుకో తీసుకోరా అయ్యా ఫస్ట్. అరే అట్లా చేసినా ఏంద్రా? అదే ఇట్లా అనరా, డబ్బిటాను డబ్బిటాను ఇటాను కొంచెం అనా. రాని రాని ఒకటి నిలబడు.
కొన్ని కరిచేటివి ఉంటాయి, అందుకే భయమయ్యా తీసుకొచ్చిన
అయ్యా ఏమున్నాయిరా బాబు, ఇంకా 10 డజన్లు తీసుకొచ్చినా సరిపోకపో.
కదా.
పుట్నాలు ఉన్నాయి కదరా. అయ్యా ఏం కోతులురా నాయన ఇవి. ఓ ఈ డేంజర్ ఉంది కదా,
భయం అవుతుంది.
నాకు కూడా భయం అవుతుంది.
లాస్ట్ టైం కలిసినాయి, అందుకే భయం.
అగో ఎడ పోసావు? అందులోనే పోసావా రా? డబ్బాల పోసావా? డబ్బాల పోయి ఈయనే. ఈ ఆడకరా భయం అవుతుంది వీళ్ళని చూస్తే.
తీరా బయట పాపం ఏమవుతుంది.
తీసుకోరా తీసుకోరా మళ్ళీ ఒక్కసారి ఇట్లా అని. అవి ఇంచి కదులుతలేవురా. ఇది తీసుకోరా, ఇప్పుడు తీసుకో, ఇప్పుడు తీసుకో ఫోన్. అరే అరే.
అగో బండి ఎక్కిందిరా, బండి ఎక్కిందిరా, బండి ఎక్కిందిరా. అమ్మా ఏం కోతులురా నాయన, ఇవైతే భయంకరంగా ఉన్నాయి రా, భయం అవుతుందిరా వీళ్ళని చూసారే. ఎటు పడతా అటు అనకురా, నిజం రా, ఘోరంగా భయం అవుతుంది. అలా తీసుకోరా ఒక్క దగ్గర పోసేసే Nagaraju. తీసుకో ఇక. ఇయ్యో నువ్వు వచ్చేసేరా, ఒక్క దగ్గరే, ఒక్క దగ్గరేరా. అయిపోయినాయా అప్పుడే? ఇట్లా రా, ఇట్లా రా, ఇట్లా రా, తీసుకో మంచి.
ఇక్కడ రా.
వెయిట్ చేయాలా?
నేను పట్టుకో, నేను వస్తారా?
వెళ్ళిపో వెళ్ళిపో, తొందరగా వెళ్ళిపోరా.
నిజంగా
అది వస్తుంది రా,
ఈరోజు ఇన్ని కోతుల ఫుడ్ పెట్టినాం మనము. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. దగ్గర దగ్గర ఎన్ని, ఒక 500 కోతులు ఉంటాయి.
భయం అవుతుందిరా,
500 అంటే 500 కోతులు ఉంటాయి.
అదే భయం అవుతుందిరా.
అయిపోయినాయి మొత్తం. 10 డజన్ల అరటి పండ్లు, 200 పుట్నాలు, అంటే 2 కేజీలు.
అయ్యా ఏంద్రా బాబు ఇవి.
మస్తు కోతులు ఉన్నాయి కదా. పొర్రి పొర్రి అయిపోయింది, పొర్రి
అరే నువ్వు బండి అట్లనే పెట్టి కొంచెం ఒకసారి ఇగో.
దగ్గర రా, దగ్గర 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 2 సంవత్సరాల, ఒక 3 సంవత్సరాలు కంటిన్యూ పెట్టినాం మా ఫ్రెండ్ నేను కోతులకు ఫుడ్. అంటే ఈ ఏరియాలో ఇక రోడ్ల మీదకి వచ్చి చచ్చిపోతున్నాయి. మనల్ని చూసి అందరూ ఫుడ్ పెట్టి స్టార్ట్ చేసారు. అంటే ఎట్లా రోడ్ల మీద పెట్టుడు, అట్లా రోడ్ల మీదకి వచ్చి అవి అట్లా అయిపోతుంది. ఎంత అంటే చాలా బాధాకరం అది. ఎవరైనా కోతులకు ఫుడ్ పెట్టేది ఉంటే లోపలికి వచ్చి పెట్టాలి, రోడ్డు దగ్గర కాకుండా. అంటే మినిమం ఒక 100 మీటర్ల దూరం పోవాలి.
అయ్యో మాలాగా అక్కడ రోడ్డు ఇంత డిస్టెన్స్లో పెడితే నో ప్రాబ్లం.
రాజుడు అది ఎట్లా చేస్తున్నావు. మొత్తం మీద అయితే హైదరాబాద్కి వెళ్ళి వచ్చి కోతులకు ఫుడ్ పెట్టడం అయిపోయింది ఈరోజు. ఇప్పుడు మళ్ళీ హైదరాబాద్కి వెళ్ళిపోతా నేను. దగ్గర దగ్గర 80 కిలోమీటర్లు వెళ్ళాలి ఇక్కడికి వెళ్ళి హైదరాబాద్.
కానీ ఇవాళ అయితే ఘోరంగా వచ్చినాయి కోతులు అయితే. అమ్మ వీళ్ళని చూస్తేనే భయం అవుతుంది, అంత ఘోరంగా వచ్చినాయి.
అసలు ఎన్ని కోతులు తెలుసా, అసలు ఎన్ని కోతులు నేను ఎక్స్పెక్ట్ చేయలే. అసలు కోతులు ఇలా ఉంటాయా ఉండయా అని చెప్పేసి అనుకున్నా. కానీ మస్తు ఆకలితోనే ఉన్నాయి పాపం, మస్తు అంటే మస్తు ఆకలితోనే ఉన్నాయి. ఒక్కొక్కటి సరిపోలేవు, ఏం సరిపోతే దగ్గర దగ్గర 500-600 కోతులు ఉన్నాయి కదా. 500-600 ఎన్ని ఉన్నాయి?
ఇంకెక్కువనే ఉన్నాయి.
500-600 ఉన్నాయా?
ఎక్కువనే ఉన్నాయి ఇంకా.
500-600 కంటే ఎక్కువ కోతులు ఉన్నాయి. మేము తెచ్చిన 10 ఏమంటారు
10 డజన్ల అరటి పళ్ళు ఏం సరిపోలేవు.
10 డజన్ 10 డజన్ల అరటి పండ్లు, 10 డజన్ల అరటి పండ్లు ఏం సరిపోతాయి?
పుట్నాలు 2 కిలోలు తీసుకున్నాం.
2 కిలోల పుట్నాలు ఒక్కటే క్షణంలో రప్పమని అయిపోయినాయి. ఏమన్నా డొనేషన్లు వస్తే జర పెట్టచ్చు. మనకు డొనేషన్లు అడగాలంటే కొంచెం మొహమాటం ఉంది. వీలైతే డొనేషన్ చెయ్యండి, మీ పేరు మీద పెడతాం వీటికి అని. వీటికనే కాదు, ఆకలితోనున్న ఎవరికైనా సరే పెట్టాలి అని అట్లా ప్రతి శనివారం ఆదివారం. చూడండి ఇంకా చూస్తున్నాయి కోతులు ఆకలితోనిగా. చూడు ఆకలి సరిపోలేదు. ఇది దవడ కింద పెట్టింది కదరా,
అవి జమ చేసేరా కింద.
దవడ కింద పెట్టింది మొత్తం ఇక. అయ్యో అయ్యో అయ్యో, ఇక చిన్ని బిడ్డే చిన్ని తల్లి. అటు చూడరాగా పుట్నాలు ఇంకా ఎరక తింటున్నాయి, అయిపోయినాయి. పుట్నాలు చాలా ఇష్టంగా తింటున్నాయి ఇవి కదా. ఈ వీటికి అడవిలో ఏం దొరకకనే పొలాల మీద వచ్చి వాడి తింటున్నాయి. అడవిలో ఏమన్నా దొరికితే అవి ఎందుకు వస్తాయి, పొలాలకు రావు కదా. ఇది ఒక చిన్న ప్రయత్నం. ఓకే, ఒక లైక్ చేయండి వీడియో కోసం. చాలా అంటే చాలా అంటే చాలా ఎగ్జైట్మెంట్ ఉంది. అలా ఫుల్ హ్యాపీగా ఉన్నాం మేమైతే. మేము పొద్దున్న నుంచి అసలు తినలేము కానీ వీటికైతే కడుపు నింపినామని అనుకుంటున్నాం. నెక్స్ట్ రేపు వేరే ప్లాన్ ఉంది. దగ్గర దగ్గర అవి కొండముచ్చులు అంటారు, వాటి దగ్గరికి పోతున్నాం. అక్కడ చాలా ఉంటుంది. అక్కడ ఆ ఏరియాలో గిట్ల ఫుడ్ దొరకదట. అక్కడ దగ్గర దగ్గర మేబీ నిజామాబాద్ మాకు తెలిసి, నిజామాబాద్ పోతాం రేపు. చూద్దాం రేపు ఎట్లయితుందో. మమ్మలను జర తిట్టుకోకండి, మీరు కోతుల సహజీవనాన్ని ఖరాబ్ చేస్తుర్రు అని ఏం తిట్టకండి కొంచెం, ఎందుకంటే ఫుడ్ దొరకడం లేదు వాటికి అడవిలలో.
వాళ్ళు తిడతారో తిట్టారో కానీ నువ్వు క్లూ ఇచ్చినట్టున్నది.
<laughs> ఏం తిట్టారు కానీ. ఇంకా like, share, subscribe to my channel. ఇలాంటి సపోర్ట్ చేస్తూనే ఉండాలి.